అమ్మ ఏం వండుతున్నావు?
వాముదా వండుతానమ్మా.
చూపియాలా? ఏమేమి వేసి వండుతున్నావు చెప్పొచ్చు కదా కొంచెం.
వాము,
ఉమ్,
ఉల్లిపాయలు, మిరపకాయలు, వెల్లుల్లి,
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే.
చెప్పు. ఉమ్,
టమాటీ, కరివేపాకు, ఎల్లు ఉల్లిపాయలు, మిరపకాయలు,
ఉమ్, ఉమ్, ఉమ్,
నూకలు.
ఉమ్. ఏంటి?
నూకలు
నూకలు ఎలా వస్తాయి?
బియ్యం నుంచి వస్తాయి.
అదే ఎలా వస్తాయి?
మొత్తం పోపు అంతా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసిందండి, తర్వాత కారం వేసింది. తర్వాత ఇందులోకి మనకి ఎంత సరిపోతుందో అంత పులుపు వేసుకొని బాగా మసలించాలి చాలాసేపు. ఇదంతా వాటరే, బాగా మరగాలి. అంటే మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో అంత, అంటే మేము ఒక ఎయిట్ మెంబర్స్కి అలా చేసుకుంటున్నాము కాబట్టి కొంచెం ఎక్కువ మొత్తంలోనే పులుపు తీసుకోవాలి. అంటే ఒక గ్లాసు నూకలకి దగ్గర ఒక ఐ ఒక ఐదు గ్లాసులు వాటర్ తీసుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులో ఏమైనా ఇసుక ఉంటుందని మంచిగా నూకలు గాలించుకొని ఉంచుకోవాలండి, లేకపోతే మనం తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటుంది. చూడండి బాగా మసులుతుంది పులుపు. ఇదంతా పులుపు మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకొని తర్వాత నూకలైతే వేసుకోవాలి అందులో. ఇది ఇలా ఏగేటప్పుడే చూడండి, ఉడికేటప్పుడే ఒక ఉల్లిపాయను ఒక నాలుగు ముక్కల్లా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఈ ప్రాసెస్ అమ్మ నువ్వుల నూనెతో చేస్తుంది. అమ్మకి మాట్లాడడం కొంచెం తడబడుతుందని నేనే మాట్లాడుతున్నాను పక్క నుంచి. అమ్మ ప్రాసెస్ అంతా చేస్తుంది. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇదంతా పులుపు వాటర్ అండి. చూడండి మొత్తం రెడీ అయిపోయింది. చాలా బాగుందండి. అయిపోయింది, రెడీ అయిపోయింది.